Alkara soft water conditioner solution for hard water problems. Call nine three triple nine zero six three five six.
First innings, second innings చాలా మందికి ఉండొచ్చు, వీరిది థర్డ్ ఇన్నింగ్స్ కూడా ఉంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత ఇన్ని సినిమాలు ఎవరూ చేసి ఉండరు, ఎస్పెషల్లీ ఫీమేల్ ఆర్టిస్టులు. గ్రామర్, గ్లామర్ రెండూ ఉన్న అద్భుతమైన నటి. మీరు కొట్టొచ్చే విషయం ఏంటంటే మీ కాంప్లెక్షన్, రంగు.
అవును. నేను కడుపులో ఉండంగా మా అమ్మగారిని మా నాన్నగారు అక్కడ కర్నూలులో, అప్పటికే నేను ఐదో సంతానం. లివరు, పచ్చి లివరు.
ఓహో.
తర్వాత తెల్లగా సన్నగా పుట్టానంట నేను.
అప్పట్లో అంటే ఆడపిల్లల్ని కొంచెం జంకేవారు కదా బయటికి పంపించడానికి, సినిమాల్లోకి పంపించడానికి.
అవును.
అప్పుడు ఏమన్నా మీకు ఇబ్బందులు అయ్యాయమ్మా?
శోభన్ బాబు గారు మామూలుగా నన్ను అడుగుతారు, నా వయసులో నీకు సగం వయసు ఉందా అన్నారు. పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి నీకు అన్నారు. అంటే లేదు సార్. అదే మరి ఇంత తెల్లగా ఎలా ఉన్నావు అన్నారు. కడపలో తెల్లగా ఉండరా? నాకేం అర్థం కాలేదు. సావిత్రమ్మ గారు కొట్టాలి నన్ను. కొట్టినప్పుడు విజయ జాగ్రత్త, నాకు కోపం వచ్చి కొట్టానంటే దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడ నొప్పి ఉండేది నాకు.
సావిత్రి గారు జీవించారంటారు, ఇదే ఇలాగే జీవిస్తారన్నారు.
చాలా ఎమోషనల్. శ్రీకృష్ణ సత్య ఆ సినిమా చేసేటప్పుడు మటుకు మా ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే రామారావు గారు కదా మాట్లాడారు, నువ్వు నువ్వు చిన్న పిల్లవి, బాగా తిన్నాక ఒళ్ళు పెద్దగా రాలేదు కానీ పొట్ట మటుకు బాగా వచ్చింది.
ఇండస్ట్రీలో అప్పుడు ఎవరు మిమ్మల్ని, మీరు అంత అందగత్తే, టాప్ హీరోయిన్, పెళ్లి చేసుకుంటామని కానీ, లేదు మన ఇద్దరం కలిసి జీవితాన్ని ప్రయాణిద్దామని అనలేదమ్మా?
హీరోస్ కూడా అడుగుతున్నారు, అక్కడి నుంచైనా రావాలి, లేదా నా దగ్గర నుంచైనా వెళ్ళాలి. ధర్మేంద్ర గారు సెట్లు చూసినప్పుడు జితేంద్ర గారు అడిగారు. నేనే అర్థం చేసుకునేదాన్ని, వీళ్ళంతా బాంబే వాళ్ళు, ఎక్కడైనా
కానీ జితేంద్ర గారు, ధర్మేంద్ర గారు మిమ్మల్ని అంటే అడిగినప్పుడు సేఫ్గా అనిపించలేదా ఆ టైంలో?
వాళ్ళు అప్పట్లోనే షాంకో ఎందుకని పిలుస్తున్నారు, మనం వాళ్ళతో యాక్ట్ చేయడం లేదు కదా, నాకు తెలిసి అది కరెక్ట్ కాదు, లేదు కొడడం తప్పేముంది,
మీకు మీ వారి మీద క్రష్ అని అర్థమైపోయింది నాకు. ఒక గొప్ప సపోర్ట్ సిస్టమ్గా ఉన్నారు మీ వారు అంటారు.
జన్మ జన్మలకి ఈయన నాకు భర్తగా ఉండాలి అని నేను కోరుకుంటా ఈ రోజు వరకు.
ఏ దేవుడికి దండం పెట్టుకుంటారు, మీ ఇష్టదైవం?
మా నాన్నగారికి మేము యాక్చువల్గా క్యాథలిక్స్, రోమన్ క్యాథలిక్స్.
ఇంత ఇన్సైడ్ అవుట్ అందంగా ఉండాలంటే ఏం చేయాలో మా మహిళా ప్రేక్షకులకి.
నేను ఒకసారి అపోలో హాస్పిటల్కి వెళ్ళి ఫేస్ లిఫ్టింగ్కి వెళ్ళాను. ఆయన అన్నారు, உங்க ఫేస్కి என்ன பண்ணணும் అన్నారు. సార్ ఏం చే
అదే మీ ఆనందమే మీ ఆరోగ్యానికి మీ అందానికి కారణం. అందరికీ నమస్కారం. I dream సగర్వంగా సగౌరవంగా సమర్పిస్తోంది silver screen legends. N T R, M G R, Rajinikanth, Kamal Haasan, ఇంకా తర్వాత శోభన్ బాబు గారు, వీళ్ళందరి పేర్లు చెప్పగానే అసలు దిగ్గజాలు. ఇటువంటి దిగ్గజాల సరసన హీరోయిన్గా నటించి వారి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అద్భుతమైన నాట్య కళాకారిణిగా ఎన్నెన్నో ప్రదర్శనలు ఇచ్చారు, అందరి మన్ననలు పొందారు. ఎన్ని సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఆవిడ అందం పెరుగుతోంది, కానీ ఎక్కడా కూడా చిన్న అసలు వయసు పెరిగిందా, కాలం గడుస్తోందా అని కూడా తెలియని విధంగా వారి ఆహార్యాన్ని అంత అందంగా కొనసాగిస్తున్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్, సెకండ్ ఇన్నింగ్స్ చాలామందికి ఉండొచ్చు, వీరిది థర్డ్ ఇన్నింగ్స్ కూడా ఉంది. అండ్ బహుశా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత ఇన్ని సినిమాలు ఎవరూ చేసి ఉండరు, ఎస్పెషల్లీ ఫీమేల్ ఆర్టిస్టులు. తెలుగులో ఆరు వందలకు పైగా, తమిళంలో బహుశా మూడు వందలు, ఆ తర్వాత కన్నడ, మలయాళం, హిందీ ఎన్ని భాషల్లో ఎన్ని సినిమాల్లో చేశారో లెక్కలేదు. గ్రామర్, గ్లామర్ రెండూ ఉన్న అద్భుతమైన నటి, ఇంకా సిన్సియరిటీ అండ్ వర్సటైలిటీ ఉన్న ఈ బ్యూటీ క్వీన్ ఎవరంటే అందరికీ సుపరిచిత, చాలా ఇష్టమైన నటీమణి. పంతొమ్మిది వందల డెబ్భైలో తల్లిదండ్రుల సినిమాతో తెరంగేట్రం చేశారు. శ్రీమతి వై విజయ గారి సినీ ప్రస్థానం, నాట్య ప్రస్థానం, జీవన ప్రస్థానం గురించి తెలుసుకోబోతున్నాం ఇవాళ. నమస్కారం, సాదర స్వాగతం అమ్మ. చాలాసేపు చెప్పేశాను, ఏమనుకోకండి మిమ్మల్ని అలా ఇబ్బంది పెట్టి.
నమస్తే. ఏం లేదు, ఏం లేదు, చాలా సంతోషంగా ఉంది. అవునా అనిపిస్తుంది ఈ రోజుకి.
నేను ఫస్ట్ రాగానే ఉన్నమాట చెప్తున్నాను, షాక్,
ఎందుకని
ఇంత అందంగా ఉన్నారేంటని. నిజమండి, ఇది ఉన్నమాట గుండెలోంచి చెప్తున్నాను.
ఏంటో అది ప్రతి ఒక్కరూ మీలాగే చెప్తుంటారు. నాకు అనిపిస్తుంది ఆ సంతోషం కదా, ఎంకరేజ్మెంటే అది. నేను అందంగానే ఉన్నానా, ఓహో ఇంకా అందంగా ఉన్నానా, ఎప్పుడు అనుకోలేదు నేను ఇలాగే ఉంటా. అందరూ అనుకో ఏజ్ పెరిగే కొద్దీ ఏదో కొంచెం లోటుపాట్లు ఉంటాయి, మనిషిలో లేకుండా ఏముండదు. కానీ జీన్స్ జీన్స్ ప్రభావం అనుకుంటున్నా. మా మదర్ ఫాదరు జీన్స్ ఆల్మోస్ట్ మా ఇంట్లో కూడా అందరూ ఇలాగే ఉంటారు.
ఎవరెవరమ్మా ఇంట్లో అండ్ ఎవరి పోలికి వచ్చింది మీకు, నాన్నగారిదా అమ్మగారిదా?
మా ఇంట్లో ఇద్దరిది వచ్చింది, ఇద్దరిది. ఫేస్ కట్ అయితే మా అమ్మగారిది. మా అమ్మగారు యంగ్లో భానుమతి గారిలాగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ ఫేస్ కట్ వచ్చింది. అలా చెప్పాలనుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ. మా నాన్నగారు ముక్కు బాగా షార్ప్గా ఉంటుంది ముక్కు.
మీరు కొట్టొచ్చే విషయం ఏంటంటే మీ కాంప్లెక్షన్, రంగు.
అవును, దానికి ఒక కారణం ఉంది. కానీ మా ఇంట్లో కూడా అందరూ కలర్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీలోనే ఉంటారు, ఎందుకనో మరి తెలియదు.
హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మ గారు బాగా పసుపు ఛాయ, మా పెద్దమ్మ మా చిన్నమ్మ కొంచెం కలర్ తక్కువ, మా అమ్మ మంచి కలర్, మా అమ్మ కూడా మంచి కలరు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
మా నాన్నగారు రెడ్డిష్ కలర్ అనమాట. గుంటూరు కారం తినేమో మరి అలాగా గుడ్డు కారం కొంచెం పింకిష్గా ఉంటారు మా నాన్నగారు.
హ్మ్. హుహుహుహు.
కానీ నేను కడుపులో ఉండగా మా అమ్మగారిని మా నాన్నగారు అక్కడ కర్నూలులో ఘోష హాస్పిటల్ ఉంది, అక్కడ చేర్పించారు.
హ్మ్.
కొంచెం ఏదో హెల్త్ వీక్గా ఉందని ఏదో డాక్టర్ చెప్తే, అప్పటికే నేను ఐదో సంతానం, ఐదు కూడా కాదు, ఫస్ట్ ఇద్దరు మగపిల్లలు, వాళ్ళు పుట్టి చనిపోయారు. ఏదో అప్పుడు ఏదో రేషన్స్ అంతా ఏదో ప్రాబ్లం వచ్చిందంట,
హ్మ్.
కరువు కాలం ఆ టైంలో ఇప్పుడు, అందుకని పిల్లలకి సరైన ఫుడ్ లేక ఇద్దరు మగపిల్లలు చనిపోయారు. తర్వాత మా పెద్దక్క, ఆ తర్వాత మొత్తం పది మంది మీ సంతానం, నేను ఐదో దాన్ని. డాక్టర్ చెప్పారు కొంచెం వీక్గా ఉంది మీ వైఫ్ అని మా నాన్నతో చెప్తే మా నాన్నగారు కర్నూలులో ఘోష ఆసుపత్రిలో చేర్పించారు.
ఆ! ఆ!
ఏదో నాలుగో మాసం ఐదో మాసాన్ని చేర్పించేశారు.
హ్మ్.
ఫుల్గా యూరోపియన్ ఫుడ్ అనమాట మా అమ్మకి, అంతా ఇంగ్లీష్ ఫుడ్డే, మన ఇండియన్ ఫుడ్ ఏది లేదు.
హుహు. ఇంగ్లీష్ ఫుడ్ అంటే ఏమేమి ఉంటాయి?
అది ఏంటంటే జ్యూసు, తర్వాత బ్రెడ్ బటర్ జాము, తర్వాత నాన్ వెజ్, ఫుల్గా నాన్ వెజ్, అంటే సిస్టమేటిక్ ఫుడ్. అయినప్పుడు ఐరన్ క్యాప్సూల్స్ ఇప్పుడు ఇస్తున్నారు, సెవెంత్ మంత్ సిక్స్త్ మంత్లో బేబీ కోసం అని ఇస్తారు.
హ్మ్.
అప్పుడు ఐరన్ క్యాప్సూల్స్ లేవంట, ఏదో ట్యూబ్స్ లాగా వచ్చేదంట, లోపల పచ్చిగా ఐరన్ ఉండేదంట.
హుహు.
ఐరన్ అలా కొట్టేసి అలా తాగేసేదంట మా మదరు.
హుహు.
ఐరన్ ఐరన్ అనేది ఇప్పుడు క్యాప్సూల్ లాగా వస్తున్నాయి కదా, అలాగా అలాగా లివరు, పచ్చి లివరు జ్యూస్ తీసి ఇచ్చేవాళ్ళంట, ఏదేదో చెప్పేది.
హ్మ్.
తర్వాత తెల్లగా అలా సన్నగా పుట్టానంట నేను.
హ్మ్.
అప్పుడు మా అమ్మకి బాగా డిస్కరేజ్ అయిపోయారంట, ఏంటి అందరు అమ్మాయిలు పుడుతున్నారు, ఐదో అమ్మాయి అయినా మా పిల్లడికి పుడతాడు అనుకుంటే ఈ మళ్ళీ అమ్మాయి పుట్టింది అంటే, మా నాన్నగారు అన్నారంట, అలా ఎప్పుడు అనుకోవద్దు, ఏ బిడ్డ అయినా సరే దేవుడిచ్చిన బిడ్డ, చెప్పలేము ఏ బిడ్డలో ఏ టాలెంట్స్ ఉంటాయో. అలా మా నాన్నగారు ఎప్పుడూ అప్పుడే నేను పుట్టినప్పుడే అన్నారంట, ఈ బిడ్డ వల్ల మనకెంత మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయో చెప్పలేం కదా, అలా అనొద్దు, డిస్కరేజ్ అవ్వద్దు అని చెప్పారంట.
అన్నారా?
తర్వాత అక్కడున్న సిస్టర్స్, ఫారిన్ సిస్టర్స్ వాళ్ళు అన్నారంట, మీకు వద్దకపోతే మాకు ఇచ్చేయండి మేము సాక్కుంటామని.
హ్మ్.
మా నాన్నగారు ఒప్పుకోలేదంట, లేదు లేదు ఎంతమంది పిల్లలైనా నాకు త ఇదేం కాదు, భారం కాదు అని చెప్పి. దానికి కొంచెం హిస్టరీ ఉంది, అందుకని కొంచెం ఆ ఫుడ్. తర్వాత బంగారు పేపర్స్ ఉంటాయి కదా, బంగారు మామూలుగా సిల్వర్ సిల్వర్ ఉంటుంది, బంగారు.
అవును. అవునవును. ఫాయిల్ ఫాయిల్.
అది వేడి వేడి అన్నంలో ఆ పేపర్ వేసి మా అమ్మ తినేదంట.
ఓహో!
ఇవన్నీ కొన్ని కారణాలు ఒకవేళ ఉండొచ్చేమో. నేను ఈ కలర్
అంటే మీ మీరు అనేది మీ అక్క చెల్లెలు ఎవరిలో కూడా ఇలా లేరు ఎవరు, ఇంట్లో ఇంత కలర్ ఎవరు లేరు, మీరే ఇలా యూరోపియన్ కాంప్లెక్షన్తో పుట్టారు.
ఇంత కలర్ లేరు, ఇంత అదే అదే.
చాలా అది వరం నిజంగా.
ఇంకా మా రెండో అక్క మంచి కలరే, ఇప్పుడున్న అక్కలో మూడో అక్క మంచి కలరే. అది అటు ఇటు అటు ఇటుగా ఉన్నారు.
సో ఆ చిన్నప్పుడు బహుశా మీకు ఊహ ఉండి ఉండదు కదా, మీరు డాన్స్ చిన్నప్పుడు పాటలు పెట్టుకుని అలా డాన్స్ చేసేస్తూ ఉండేవారు అంటారు.
అవును, కరెక్ట్.
అప్పుడు మీరు ఊహించలేదేమో అసలు నటనలోకి వెళ్ళాలి, లేకపోతే సావిత్రి గారిని చూడడం, యాక్ట్రెస్ని చూడడం అలా.
అసలు అసలు ఏం తెలీదు నాకైతే. మా ఫ్యామిలీలో ఎవరికి సినిమా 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 చూసేవాళ్ళం కానీ అక్కడ కడపలో మాకు హిందీ సినిమాలు ఎక్కువ రిలీజ్ అయ్యేవి, తెలుగు కన్నా. తెలుగు రిలీజ్ అయ్యేవి కానీ ఈ హిందీ మోజు ఎక్కువ ఉండేది కాబట్టి హిందీ సినిమాలకు పరిగెత్తేవాళ్ళు అందరూ. తర్వాత తెలుగు సినిమాలు అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ఇలా ఉంటేనే. కొంచెం ఏడుపు సినిమాలు అంటే వెళ్ళేవాళ్ళం కాదు, భయం, ఏడుస్తూ ఇంటికి ఎందుకు రావాలి, బాగుండాలి బాగా అని ముందే అడిగేవాళ్ళం. ఇది మా మా అక్కల్ని అడిగేదాన్ని, నేను చిన్నదాన్ని కదా, ఇది ఏడ్చే సినిమానా నవ్వు నవ్వుకుంటూ వచ్చే సినిమానా అంటే సుఖాంతమైన క్లైమాక్సా అని అడగ తెలియక అడిగేదాన్ని. అడిగితే లేదు లేదు హ్యాపీ ఎండింగ్, హ్యాపీ ఎండింగ్ అంటే వెళ్ళేవాళ్ళం. కొంచెం దుఃఖం, హరిశ్చంద్రుడు ఇలాంటి కొన్ని సినిమాలు ఉన్నాయి కదా, అలాంటి సినిమాలు అయితే అసలు వెళ్ళేవాళ్ళం కాదు.
అమ్మో!
లాస్ట్కి మా అమ్మ పర్మిషన్ తీసుకోవాలంటే చాలా కష్టం. మా నాన్నగారు ఓకే అంటారు, మా అమ్మగారు పర్మిషన్ ఇవ్వరు. చదువుకున్నావా, ఏమన్నా ఇంకా హోంవర్క్ చేసుకోవాలా, అది ఇదే అన్ని అడిగి ఇంతమందిని అడిగి లాస్ట్కి హరిశ్చంద్రుడు ఆ సినిమా మటుకు బాగా డిసప్పాయింట్మెంట్. ఏంటంటే ఆ సినిమాలో కొంచెం ఏడుపు ఉంది, రామారావు గారు సీన్స్ కొన్ని అది ఇది అనేసరికి ఇంకా నేను రాను అనేసి డ్రాప్ అయిపోయాం. అంతవరకు పోరాడాం సినిమా చూడడానికి పర్మిషన్ కోసం, అది కొంచెం ఇది అనేసరికి డ్రాప్ అయిపోయాం.
సో మీకు కష్టాలు ఇష్టం లేదైతే?
నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు కూడా నేను బాగా నవ్వుతుండాలి, నవ్వించాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నవ్వాలి, నాకు అదే ఇష్టం.